హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దుర్గా మోక్షితని. రాఖీ పండుగ రోజు మా తమ్ముడికి రాఖీ కట్టాను ఫ్రెండ్స్. మా తమ్ముడు పుట్టాడు కదా ఫ్రెండ్స్. మా తమ్ముడికి అయితే ఇప్పుడు థర్డ్ మంత్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, మా తమ్ముడికి first rakhi నేనే కట్టాను ఫ్రెండ్స్. చూడండి, వినాయక స్వామిది కట్టాను, వినాయక స్వామి రాఖీ. మా తమ్ముడికి అయితే ఫస్ట్ బొట్టు పెట్టాను ఫ్రెండ్స్. నెక్స్ట్ చేతికి రాఖీ కడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ముడి వేస్తున్నాను. అమ్మ ఇలా కట్టేసిస్తే నేను ముడి వేసాను ఫ్రెండ్స్. చూడండి తమ్ముడు ఎలా కూర్చొని చూస్తున్నాడో. మా స్నేహ ఒళ్ళో కూర్చోబెట్టాము. చూడండి ఫ్రెండ్స్, తమ్ముడు పంచి కట్టుకున్నాడు. ముళ్ళు వేస్తాను చూడండి ఫ్రెండ్స్. మా తమ్ముడికి ఫస్ట్ టైం రాఖీ. తమ్ముడికి అయితే రాఖీ కట్టేశాను ఫ్రెండ్స్. చూడండి, నెక్స్ట్ అయితే తమ్ముడికి రాఖీకి బొట్టు పెట్టి, తమ్ముడికి చాక్లెట్ తినకూడదు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే హారతి హారతి ఇస్తాను ఫ్రెండ్స్ తమ్ముడికి. చూడండి, ఇప్పుడైతే రాఖీకి బొట్టు పెట్టేశాను. బొట్టు పెట్టేశాక నెక్స్ట్ అయితే చాక్లెట్ పెట్టాను ఫ్రెండ్స్. చాక్లెట్ తినకూడదు కదా తమ్ముడు, నేనే తినేసాను తమ్ముడికి పెట్టేసి. నెక్స్ట్ అయితే హారతి ఇస్తున్నాను ఫ్రెండ్స్ తమ్ముడికి. first rakhi ఫ్రెండ్స్. చూడండి, రాఖీకి తమ్ముడికి హారతి ఇస్తున్నాను. తమ్ముడు బాగుండాలని, హ్యాపీగా ఉండాలని ఇస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే తమ్ముడికి రాఖీ కట్టేశాను ఫ్రెండ్స్. చూడండి, నెక్స్ట్ అయితే మా జానక్క తమ్ముడికి రాఖీ కట్టింది ఫ్రెండ్స్. చూడండి, మా చిట్టి తమ్ముడికి అక్క కూడా కట్టేసింది. నెక్స్ట్ అయితే మా మ్యాగీ కట్టింది ఫ్రెండ్స్. మ్యాగీ కూడా కట్టింది రాఖీ మా తమ్ముడికి, చిట్టి తమ్ముడికి. చూడండి ఫ్రెండ్స్, రాఖీ కట్టేసి హారతి ఇచ్చి అక్షింతలు వేసి దీవిస్తుంది ఫ్రెండ్స్. మా తమ్ముడికి చూడండి ఫ్రెండ్స్, మా సుహానక్క, మా జానక్క, నేను అందరం కలిపి ఫైవ్ రాఖీస్ కట్టాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే సుహానక్క రాఖీ కడుతుంది తమ్ముడికి. మా శివన్నే పట్టుకున్నాడు. సుహానక్క కూడా కట్టేస్తుంది రాఖీ మా తమ్ముడికి. ఫస్ట్ టైం తమ్ముడికి రాఖీ కడుతున్నది అక్క కూడా. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం ఫ్రెండ్స్. అక్క అయితే హారతి ఇచ్చేసింది.
మా సుహానాకు కూడా రాఖీ కట్టింది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే నేను ఇలా పట్టుకొని తమ్ముని పట్టుకొని ఫోటో దిగాను ఫ్రెండ్స్. చూడండి, మా చిట్టి తమ్ముడు మేము ఫోటో దిగాము. మా తమ్ముడికి ఫస్ట్ టైం వినాయక స్వామి కట్టాము, తర్వాత ఈ రాఖీ కట్టాము ఫ్రెండ్స్. మేము ఫొటోసే తీసుకున్నాం మా తమ్ముడితో. చూడండి ఫ్రెండ్స్, అందరం అయితే చాలా బాగా ఫస్ట్ చాలా బాగా రాఖీ చేసుకున్నాం ఫ్రెండ్స్. రాఖీ పండుగ మా తమ్ముడు వినాయక స్వామి రాఖీ చూసారా, చాక్లెట్స్ రాఖీ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. గిఫ్ట్స్ అయితే అక్క వాళ్ళకి ఇవి కొన్నాము. నెక్స్ట్ మీ అందరం ఫోర్ మెంబర్స్ కట్టాం ఫ్రెండ్స్ రాఖీ తమ్ముడికి. చూడండి, అందరం కట్టేసాం. నెక్స్ట్ అయితే నేను మా శివన్నకి రాఖీ కట్టి హారతి ఇచ్చాను ఫ్రెండ్స్. హారతి ఇచ్చి దండం పెట్టుకున్నాము మేమందరము. మా అన్నయ్య నేను ఫొటోస్ తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈడైతే మా అన్నయ్యకి మా తమ్ముడికి.